వరంగల్ తూర్పు నియోజకవర్గంలో దేశాయిపేట పన్నెండవ డివిజన్లో బొడ్రాయి యాదవ సంఘం ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా లింగమూర్తి మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుండి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇది మూడో సంవత్సరంగా సంతోషంగా ఈ సంవత్సరం కూడా భక్తుల సహాయ సహకారంగా ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగమూర్తి, తోట రాజు, గట్టు విక్రమ్, లక్ష్మణ్, సోలా సంపత్, మహేష్, శివుడు తదితరులు పాల్గొన్నారు.
సాధ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణామంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ సత్యాపహ సత్యమాపహ సర్వదేవతాః ఆపో భూర్భువస్సువరాపవో.
జై మాతా, జై జై మాతా, జై మాతా, జై జై మాతా, జై మాతా, జై జై మాతా. జై భవానీ, జై బోలో దుర్గా మాతా కి జై, బోలో దుర్గా మాతా కి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.